ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందువులందరికీ చాలా ఇష్టమైన శ్రావణమాసం ఇంకా కొద్ది రోజుల్లోనే ముగియనున్నది. అయితే శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఆగస్టు ముప్పయ్యో తేదీన చివరి శ్రావణ శుక్రవారం వచ్చింది. అయితే ఈ చివరి శుక్రవారం రోజున భూలోకంలో ఉన్న లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న విష్ణుదేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. భూలోకంలో ఉన్న అమ్మవారు వైకుంఠానికి వెళ్లే ముందు ఈ శ్రావణమాసంలో ఎవరైతే పూజలు చేస్తారో అలాంటి వారందరికీ అమ్మవారి ఆశీస్సులను ప్రసాదిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున ఎవరైతే భక్తిపూర్వకంగా అమ్మవారిని పూజిస్తారో అలాంటివారికి లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా అమ్మవారి దయవల్ల మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవించవచ్చు. ఈ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా అలంకరించుకోండి. గులాబీ పూలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారి పటానికి ఐదు గులాబీ పూలను పెట్టి ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం రోజున డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఈ శుక్రవారం ఇంట్లో పూజ చేసేవాళ్లు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి మొత్తం ఆయుష్షు పెరుగుతుంది. పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అదే ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయి. అలాగే వివాహానికి ఆటంకాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. దక్షిణ ముఖంగా మాత్రం దీపం వెలిగించకూడదు. ఈ శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఈ శుక్రవారం సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు పక్కలా దీపం వెలిగిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ చివరి శుక్రవారం రోజున దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే మీరనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే ఈ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటి ప్రతి మూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది.
ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఉత్తర దిశను కుబేరుని దిశగా పరిగణిస్తారు. కుబేరుడు అంటేనే సంపదకు దేవుడు. కాబట్టి ఈ శుక్రవారం రాత్రి పడుకునేటప్పుడే మీ ఇంటి ఉత్తర దిక్కున పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటి సంపద కూడా అంత పెరుగుతుంది. మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కాబట్టి ఈ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే ముందు ఒక కర్పూరం బిళ్ళ, అలాగే ఐదు యాలకులను ఒక ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటను పెట్టి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై తప్పక ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజున తులసికోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులవుతారని, మీ కుటుంబానికి ఎన్నో శుభఫలితాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. తులసి మొక్క ఉన్న ఇల్లు సిరిసంపదలతో తులతూగుతుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి ఈశాన్య దిశలో పెట్టండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు గాజులంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శుక్రవారం రోజున మీ పూజ గదిలో అరడజను ఎర్రగాజులను ఉంచి వాటిని ఇంట్లో ఉన్న స్త్రీలు వేసుకుంటే దీర్ఘ సుమంగళీ ప్రాప్తి లభిస్తుంది. అలాగే ఈ శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేయడం వలన మీ ఇంటిపై ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసి మీ పూజ గదిలో ఉన్న కుంకుమను మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. ఇలా చేస్తే ఐదోతనాన్నిచ్చే పార్వతీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ శుక్రవారం రాత్రి సమయంలో మీ ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి పడుకోండి. ఇలా చేయడం వల్ల నూటికి నూరు శాతం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏ ఇంటి ముందైతే అష్టదళ ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుందట. ఈ శుక్రవారం నాడు లక్ష్మీదేవి పటం ముందు ఐదు తులసి ఆకులను పెట్టి తర్వాత ఈ తులసి ఆకులను తీసి మీ పర్సులో పెట్టుకోండి. పూజించిన తులసాకులు మీ ఇంటికి డబ్బును ప్రసాదిస్తాయి. తులసాకులు ఉన్న పర్సు ఎప్పటికీ ఖాళీగా ఉండదు. ఎవరింట్లో అయితే ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయో, ఎప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయో అలాంటివారు ఈ శుక్రవారం సాయంత్రం ఒక గిన్నెలో గుప్పెడు రాళ్ల ఉప్పును పోసి దానిమీద పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది.
ముఖ్యంగా ఈ శుక్రవారం రోజున గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజిస్తే ముక్కోటి దేవతలందరికీ పూజ చేసినంత పుణ్యప్రాప్తి లభిస్తుంది. పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.